హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు టమాటో నిల్వ పచ్చడి ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీరు కూడా అంటారు ఇంత ఈజీయా అని. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్లో అయినా బౌల్లో అయినా ఆయిల్ వేసుకోండి. Three to four spoons peanut oil వేసాను. తర్వాత మంచిగా కడిగి తుడిచి కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసాను. హాఫ్ కేజీ తీసుకున్నాను టమాటాలు. మంచిగా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. హాఫ్ కేజీ టమాటాలకి యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. చింతపండు కూడా వేసి మంచిగా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి రెండింటిని. చూడండి, ఇప్పుడు కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ తీసుకున్నాను. Three to four spoons add చేశాను. రాళ్ళుప్పు తీసుకున్నాను నేను. ఉప్పు వేసి మంచిగా కలిపి మూత పెట్టేస్తే మొత్తం వాటర్ వచ్చేస్తుంది అండ్ టమాటా ముక్కలు కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ కారం తీసుకున్నాను. కారం కూడా వేసేసి ఆ వాటర్ అంతా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఇది చల్లారేలోపు ఇంకో ప్యాన్ తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. దానికి ఒక కప్పు పీనట్ ఆయిల్ వేసాను. అందులో శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి మంచిగా కలిపి చిటపటలాడే వరకు మూత పెట్టి వేగనివ్వాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ వేసాను. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అందులోనే ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసాను. ఇది చల్లారేలోపు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ అంతా గ్రైండర్ కప్పులోకి తీసుకొని అందులోనే ముందుగానే వేయించి పెట్టుకున్న మెంతుల పొడి వన్ స్పూన్ వేసుకున్నాను. ఇవి రెండు మంచిగా మిక్స్ చేసి గ్రైండ్ చేసుకుంటే ఇలా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా తాలింపులో వేసుకోవాలి. తాలింపులో వేసి మొత్తం తాలింపు అంతా పికిల్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పట్టేసింది. మనకు ఆయిల్ ఎక్కువ కనబడట్లేదు. ఇది నెక్స్ట్ డే ఊరిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. నేను టేస్ట్ చూద్దామని అప్పుడే వేడివేడిగా అన్నంలో కలుపుకొని తిన్నాను. సాల్ట్ కొంచెం పడుతుంది అనిపించింది, సో ఒక స్పూన్ సాల్ట్ వేసాను మళ్ళీ. అప్పుడు సెట్ అయ్యింది. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి, మీకు కూడా అందరికీ నచ్చుతుంది. అండ్ ఈజీ కదా చేయడం, చాలా బాగుంది. నేను ఇలా గ్లాస్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. చూడండి, నెక్స్ట్ డే ఎంత బాగా ఊరిపోయిందో, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి, ఓకేనా? Bye bye.